కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా తమ పార్టీపై సీఎం రేవంత్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. ప్రజలెవరూ జనవరి నెల కరెంటు బిల్లు కట్టొద్దని, బిల్లు అడిగితే సీఎం పేరు చెప్పాలని సూచించారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన ఉచిత విద్యుత్తు పథకమైన గృహజ్యోతి హామీని నెరవేర్చే వరకు బిల్లులు కట్టొద్దని చెప్పారు. ఒకవేళ అధికారులు బిల్లులు కట్టాలని ఒత్తిడి చేస్తే ముఖ్యమంత్రి మాటలను చూపించాలని కేటీఆర్ అన్నారు. సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల సన్నాహక సమావేశంలో ప్రసంగించిన కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. లండన్లో బీఆర్ఎస్ పార్టీపై రేవంత్ చేసిన కామెంట్లపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ ను వందల మీటర్ల లోపల బొందపెట్టే సంగతి తర్వాత చూసుకుందాం, కానీ వంద రోజుల్లో నెరవేరుస్తామన్న హామీలను అమలు చేసే అంశంపైన దృష్టి పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు. అహంకారంతో మాట్లాడిన రేవంత్ రెడ్డి లాంటి నాయకులను బీఆర్ఎస్ పార్టీ తన ప్రస్థానంలో చాలా మందిని చూసిందన్నారు. రేవంత్ కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ షిండేగా మారుతాడన్నారు. రేవంత్ రక్తమంతా బీజేపీదేనని, ఇక్కడ చోటా మోదీగా రేవంత్ రెడ్డి మారారన్నారు. గతంలో అదానీ గురించి అడ్డగోలుగా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈ రోజు అదానీ కోసం వెంటపడుతున్నాడు. స్విట్జర్లాండ్లో రేవంత్ రెడ్డి అదానీతో అలైబలై చేసుకున్నాడని అన్నారు. అదానీ రేవంత్ రెడ్డి ఒప్పందాల అసలు లోగుట్టు బయటపెట్టాలని కేటీఆర్ అన్నారు. ఈ జనవరి నెల కరెంటు బిల్లులు ప్రజలు ఎవరూ కట్టొద్దని, ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి హామీని నెరవేర్చేదాకా బిల్లులు కట్టొద్దని అన్నారు. స్వయంగా సీఎం, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్టుగానే ఉచిత విద్యుత్ కోసం డిమాండ్ చేయాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.